ఆ జిల్లా వైసీపీలో ఉన్న గోల చాలదన్నట్టు కొత్త గొడవలు మొదలవబోతున్నాయా? ఇద్దరు మాజీ ఎమ్మెల్యేల మధ్య సరిహద్దు సమరం జరిగే ప్రమాదం ముంచుకొస్తోందా? ఒకరు లేదు లేదు అబ్బే అలాంటిదేం లేదని సన్నాయి నొక్కులు నొక్కుతున్నా మరొక ఆయన వర్గం మాత్రం అనుమానపు చూపులు చూస్తోందా? ఎక్కడ అంటుకుంటోందా అగ్గి? ఏంటా బోర్డర్ వార్?
నిత్యం హాట్ కామెంట్స్, ఏదో ఒక సంచలన వ్యవహారంతో వార్తల్లో ఉండే రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తాజాగా మరో వివాదానికి తెరలేపారు. దాని పర్యవసనాలు ఎట్నుంచి ఎటుపోతాయోనని లోకల్ వైసీపీ వర్గాలు కూడా ఆందోళనగా ఉన్నాయట. సాధారణంగా చాలామంది సీనియర్ స్ట్రాంగ్ లీడర్స్కు వాళ్ళ సొంత నియోజకవర్గాలు రిజర్వ్డ్గా ఉంటాయి. చావైనా రేవైనా అక్కడే తేల్చుకుంటారు. పార్టీ క్యాడర్ మొత్తం సదరు నాయకుడి వెంటే ఉంటుంది. ఇక వర్గాలకు తావుండదు. అలాంటి వాటిలో ఒకటి ధర్మవరం. ఇక్కడ వైసీపీ అంటే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, కేతిరెడ్డి అంటే వైసీపీ అన్నట్టుగానే ఉంటుంది. ధర్మవరం వైసీపీలో కేతిరెడ్డిని తప్ప మరో లీడర్ని క్యాడర్ కూడా ఊహించుకోలేదని చెప్పుకుంటారు. అలాంటి చోటికి ఇప్పుడు కొత్తగా ఎంటర్ అవ్వాలనుకుంటున్నారట తోపుదుర్తి. అలాగని ఆయనేం రాప్తాడును వదులుతారని కాదు, ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకోవడం లేదు. ఈ రెండూ కాకుండా అక్కడ ఆయనకేం పనంటారా? అదే కథలో కీలకమైన మలుపు. ధర్మవరంలో వైసీపీ ఆఫీస్ పెడతానంటున్నారు ప్రకాష్ రెడ్డి. తమకు కేరాఫ్ కావాలని గట్టిగా ఆలోచిస్తున్న మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు ధర్మవరం వైపు చూస్తున్నారట. వాస్తవానికి రాప్తాడు వైసీపీలో తోపుదుర్తి తప్ప మరో లీడర్ బలంగా లేరు. అయితే ఈ మధ్యనే పార్టీ నుంచి సస్పెండ్ అయిన మహానందరెడ్డి తోపుదుర్తి మీద తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీనికి కౌంటర్గా ప్రకాష్ రెడ్డి వర్గీయులు ఆయన నివాసంలోనే ప్రెస్ మీట్ పెట్టి ఘాటుగా సమాధానమిచ్చారు. ఆ సందర్భంగానే మనకో పార్టీ ఆఫీసుంటే బాగుండేదని అనిపించిందట. ప్రకాష్ రెడ్డి వర్గీయులంతా ముందు అనంతపురంలోని పార్టీ ఆఫీసులో మాట్లాడాలనుకున్నారట. అయితే అందుకు అక్కడి నాయకులు ఒప్పుకోలేదని తెలిసిందే. మీ ప్రెస్ మీట్స్ మా దగ్గర కుదరవని తేల్చి చెప్పేయడంతో హట్టైన ప్రకాష్ రెడ్డి ప్రత్యామ్నాయం కోసం చూస్తున్న క్రమంలోనే చూపు ధర్మవరంపై పడిందట. రాప్తాడు నియోజకవర్గంలో వైసీపీ బలంగా ఉన్నప్పటికీ ఇప్పటి వరకు ఎక్కడా పార్టీ ఆఫీస్ లేదు. ప్రకాష్ రెడ్డి నివాసం అనంతపురంలో ఉంటుంది. ఆయన ప్రెస్ మీట్ పెట్టాలంటే అధికారంలో ఉన్నప్పుడు R&B guest హౌస్లో, లేనప్పుడు తన ఇంట్లోనే మాట్లాడేవారు. 5 ఏళ్ల పాటు అధికారమున్నా రాప్తాడులో కార్యాలయాన్ని మాత్రం నిర్మించుకోలేకపోయారు. ఇందుకు కూడా బలమైన కారణాలు కూడా ఉన్నాయట. రాప్తాడు నియోజకవర్గంలో మొత్తం 6 మండలాలుండగా ఆత్మకూరు, రాప్తాడు, అనంతపురం రూరల్, అనంతపురం టౌన్కు దగ్గరగా ఉంటాయి. ఇవి ప్రస్తుతం అనంతపురం జిల్లా పరిధిలో ఉన్నాయి. ఇక రామగిరి, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి మండలాలు 2 టౌన్స్కు దూరంగా ఉంటాయి. పైగా ఇవి శ్రీ సత్యసాయి జిల్లా పరిధిలో ఉన్నాయి. ఇలా భిన్నమైన పరిస్థితులు ఉండటంతో నియోజకవర్గం మొత్తానికి ఒక సెంటర్ అంటూ లేకుండా పోయింది. రామగిరి, కనగానపల్లి, చెన్నెకొత్తపల్లి ప్రజలు గాని నాయకులు గాని రాజకీయ అవసరాలుంటే తప్ప నియోజకవర్గ కేంద్రం రాప్తాడు వైపు కన్నెత్తి కూడా చూడరు. వాళ్ళ కార్యకలాపాలన్నీ ధర్మవరం సెంటర్గా నడుస్తూ ఉంటాయి. పైగా revenue division, police sub division కూడా ధర్మవరమే. అందుకే ప్రకాష్ రెడ్డి కాస్త డిఫరెంట్గా ఆలోచించారట. అర్బన్ టచ్ ఉండే 3 మండలాలకు ఎలాగూ అనంతపురం దగ్గరగా ఉంటుంది కాబట్టి మిగతా మూడింటి కోసం ధర్మవరంలో పార్టీ ఆఫీస్ పెట్టాలని ఆలోచించారట. ఎప్పుడు పెడతారన్న విషయంలో క్లారిటీ లేదు కానీ జస్ట్ తోపుదుర్తికి ఆ ఆలోచన వచ్చిందనగానే ధర్మవరంలో కాస్త తేడా చర్చలు మొదలైపోయాయట. ఎవరో పక్క నియోజకవర్గానికి చెందిన నాయకుడొచ్చి ధర్మవరంలో పార్టీ ఆఫీస్ పెడతానంటే కేతిరెడ్డి ఊరుకుంటారా? నియోజకవర్గంలో అది ఇంకో పవర్ సెంటర్గా మారిపోదా అని లోకల్ నాయకులు మాట్లాడుకుంటున్నట్టు తెలిసిందే. ఆ విషయం తెలిసి ప్రకాష్ అబ్బబ్బే నాకలాంటి ఉద్దేశం లేదు, నా 3 మండలాలకు సంబంధించి పార్టీ ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నానని చెబుతున్నా అట్నుంచి రియాక్షన్ మాత్రం అనుకున్నంత పాజిటివ్గా లేనట్టు చెప్పుకుంటున్నారు. దీంతో ముందు ముందు ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయోనన్న చర్చ జరుగుతుంది స్థానిక వైసీపీ వర్గాల్లో.